Hi guys, welcome to Hema's World YouTube channel. So today vlog ఏంటంటే, నేను చెన్నైకి వెళ్ళామన్నమాట. సో అలానే మెరీనా బీచ్ చూసుకొని దగ్గరలో ఉన్న అమ్మ సమాధి చూసుకొని పోదామని చెప్పి ఇలా వచ్చామన్నమాట. సో ఈ వ్లాగ్ కూడా తీస్తున్నాను మీకోసం. సో మీరు లాస్ట్ వరకు అయితే ఈ వ్లాగ్ని చూసేయండి. మేము వెళ్ళాం కానీ లాస్ట్ క్లోజింగ్ టైంలో వెళ్ళాము, బట్ అయినా సరే ఎలాగోలా చూసేసి బయట వచ్చాము. సో ఎలా ఉందో ఒకసారి మీరు కూడా ఓవర్ వ్యూ అయితే చూసేయండి, చాలా బాగుంది. ఒక చిన్న రిక్వెస్ట్ గాయస్, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు కానీ, లేదా ఫస్ట్ టైం విజిట్ చేసి నా ఛానల్ని చూసే వాళ్ళైనా సరే, వెంటనే బ్యాక్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అప్పుడైతే మీకు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వచ్చేస్తుంది. సో ఈ వీడియో అయితే ఇంకా కంటిన్యూ చేసేయండి. నేను ఫస్ట్ టైం అయితే వెళ్ళి చూస్తున్నాను మ్యారేజ్ తర్వాత. మ్యారేజ్ తర్వాతే కాదు, ముందు కూడా నేను ఇంతవరకు అయితే పోలేదు మెరీనా బీచ్ కంటే. నార్మల్ బీచెస్కి వెళ్ళాను. ఇదైతే ఫస్ట్ టైం వస్తున్నాను అనమాట. సో చూస్తున్నాను, చాలా బాగుంది. వన్ థింగ్ అక్కడ మనకేమీ తెలియదు, ఎందుకంటే తమిళ్ రాదు కాబట్టి. సో ఆమె ఫోటో చూసే మనం గుర్తుపట్టాలన్నమాట ఆ సమాధి ఎవరిది అని చెప్పి. అక్కడ రెండు ఉంటాయన్నమాట, ఎంజీఆర్ ఒకటి, అమ్మ ఒకటి. సో అయితే చూసేసాము. ఆమె థింగ్స్ అంతా ఇక్కడ పెట్టున్నారనమాట, మ్యూజియం అనేసి. సో అది క్లోజింగ్ టైంలో అనమాట, అందుకే మేము ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము చూడడానికి. అమ్మ మ్యూజియంలో ఆమె ఏమేమి చేసింది ఈ పాలిటిక్స్లో అని ఐడల్స్ లాగా పెట్టి చూపిస్తున్నారు. సో బాగా అనిపించింది అనమాట నాకైతే. చూడండి మీరే, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను చూస్తాను. అది ల్యాప్టాప్స్ స్టూడెంట్స్కి ఇచ్చింది ఈ ఐడల్, బాగుంది. అండ్ ఆమె ఏమేమి వర్క్స్ చేసిందో ఇలా ఫొటోస్ అయితే వేసి చూపిస్తున్నారు. దాని కింద మ్యాటర్స్ అంతా రాసి పెట్టారు, కానీ నాకు తమిళ్ అంతగా తెలియదు, ఆడ ఇంగ్లీష్ అయితే రాసి పెట్టలేదు చదివి మీకు చెప్పడానికైనా సరే. అమ్మ మూవీస్ కూడా చేస్తున్నది, ఎందుకంటే అక్కడ నేను ఫొటోస్ అయితే చూసాను, డైరెక్టర్ దగ్గర అవార్డు తీసుకున్నది అండ్ ఆమె చేసిన మూవీస్ కానీ అన్నీ నేను అక్కడ చూశాను ఫొటోస్లో. ఆ ఫొటోస్ కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇంకోటి ఆమె పాలిటిక్స్లో ఏమేం చేసిందో ఆ వర్క్స్ ఫొటోస్ అన్నీ ఉన్నాయి. ఇంకోటి ఇక్కడ ప్లే ఏరియా లాగా ఉందన్నమాట, ఏరియా కాదు, ఇక్కడే దాని లోపలే మెన్షన్ చేస్తున్నారనమాట, ఆడుకునేదానికి మైండ్ గేమ్స్ లాగా. మాతో వచ్చిన అబ్బాయి అడిగితే చెప్పారు, తను కూడా ఆడుకుందాం అనుకున్నాడు కానీ అది క్లోజ్ అయిపోయినది. సో అయితే సైలెంట్ అయిపోయినాము. ఇది ఓవర్ వ్యూది, అమ్మ సమాధి అండ్ ఎంజీఆర్ సమాధి ఓవర్ వ్యూ ఎలా ఉంటుందనేసి మీకు చూపించేస్తున్నాను. ఒక పెద్ద ఫోటో వేస్తున్నారనమాట, సో దాంట్లో అయితే మీకు క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను. Then మేమైతే రిటర్న్ అయిపోయాము. అటు వరకు కూడా ఒక మ్యూజియం ఉంది కానీ మేము పోలేదు. So see in the next video, until then bye.